అందరికీ డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో రెండు ప్రధాన జాతీయ పండుగలు ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవం, జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. ఈ రెండు జాతీయ పండుగల రోజుల్లో జెండా ఎగరవేసే విధానం, ఆవిష్కరణ మధ్య తేడా ఉంది. ఈ తేడాలు దేశ స్వతంత్రం, గణతంత్రం ప్రత్యేకతను ప్రతిబింబిస్తాయి. త్రివర్ణ పతాకం గర్వానికి, ఐక్యతకు ప్రతీకగా నిలుస్తాయి. ఈ తేడాలేమిటో తెలుసుకుందామా? స్వతంత్ర దినోత్సవం రోజున ప్రధానమంత్రి జెండాను ఎగరవేస్తారు. గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జెండాను ఆవిష్కరిస్తారు. ఆగస్టు పదిహేను ఎర్రకోట ప్రాంగణంలో వేడుకలు జరుగుతాయి. జనవరి ఇరవై ఆరున రాజ్పథ్ వద్ద జెండా ఆవిష్కరణ జరుగుతుంది. జెండా ఆగస్టు పదిహేనున జెండా స్తంభం దిగువన కట్టి పైకి లాగి ఎగురవేస్తారు. జనవరి ఇరవై ఆరున జెండాను ముందుగానే స్తంభం పైభాగంలో కట్టి ఉంచి ఆపై ఆవిష్కరిస్తారు. అసలు జనవరి ఇరవై ఆరునే ఎన్ గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నామో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా వెళ్ళి తెలుసుకోండి.